తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, శ్రీ చక్రపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ pradeep joshi గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే.
గురుగారు, ఇప్పుడు శ్రావణ మాసంలో వచ్చినటువంటి అమావాస్యని polala amavasya అంటున్నారు. మరి ప్రతి అమావాస్య కూడా ప్రత్యేకం అంటూ ఉంటారు. మరి ఇప్పుడు polala amavasya యొక్క విశిష్టత ఏంటి, ఆ పేరు ఎలా వచ్చింది, ఆ రోజున చేయాల్సిన విధి విధానాల గురించి తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. polala amavasya అంటారు. ఫస్ట్ మనం ఒకటి మన జాగ బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మన దేశానికి ఇద్దరు చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులు. ఇద్దరు ఇది రెండు సంస్థలు చాలా ముఖ్యం ఒక దేశానికి. అది ఏ దేశం అయినా సరే అక్కడ వ్యవస్థ మనుగడ నడవాలి అన్నా, మనుషులు బతకాలి అన్నా రెండు వ్యవస్థలు చాలా గట్టిగా ఉండాలి. ఆ రెండు వ్యవస్థలకు మనుషులు ఎప్పుడు కూడా కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలి.
ఎస్,
ఆ రెండు వ్యవస్థలు ఏంటి? జై జవాన్, జై కిసాన్.
జై కిసాన్.
జవాన్ అంటే ఆర్మీ ఆఫీసర్లు, ఆర్మీలో పనిచేసే ప్రతి జవాన్ కూడా మనం అందరు వాళ్ళు ఎప్పుడు మనం గౌరవిస్తూనే ఉండాలి. వాళ్ళు ఎందుకోసం అంటే ప్రాణాలకు తెగించి అక్కడ బార్డర్లో ఉండి మన దేశ సంరక్షణ చేస్తూ ఉంటారు కాబట్టి జై జవాన్ జై కిసాన్.
అవును, జై కిసాన్.
వాళ్ళు అక్కడ బార్డర్లో వా మనని కాపాడితే, వీళ్ళు ఇక్కడ దేశంలో ఉండి మనని అందరినీ కాపాడతారు. వాళ్ళెవరు? రైతులు.
రైతులు మన కడుపు నింపుతారు,
కాబట్టి కడుపు నింపుతారు. రైతు అనేటువంటి వాడికి మనం ఎప్పుడూ రుణపడే ఉంటాం. రైతు ఎక్కడ కనబడ్డా రైతుకి చేతులు మొక్కి నమస్కారం చెయ్యాలి. అది మన యొక్క సంస్కారం. రైతు అనేటువంటి వాడికి నమస్కారం చెయ్యాలి. రైతుని ఎప్పుడూ చులకనగా చూడకూడదు. రైతుకు డబ్బు రాకపోవచ్చు, రైతు కష్టంలో ఉండొచ్చు, కానీ గౌ గౌరవం మాత్రం తగ్గకూడదు రైతుకి.
అవును, తగ్గించొద్దు.
అంటే ఆయనకైనా అనుకోవచ్చు, రైతు నా దగ్గర డబ్బులు లేవు అనుకోవచ్చు, నేను నేను పేదతనంలో ఉన్నానని రైతు అనుకోవచ్చు. కానీ రైతుకి మాత్రం స్వాత్మాభిమానం, గౌరవం ఇది ఎప్పుడు మన దేశంలో తగ్గకూడదు. అది బాగా గుర్తుపెట్టుకోండి. రైతు అనేటువంటి వ్యక్తి కనిపిస్తే, అతను రైతు అయితే చేతులు మొక్కి నమస్కారం చేయండి. ఎందుకోసమంటే అతనే మనకి అన్నదాత. ఇప్పుడు కోవిడ్ టైంలో రైతు అనేటువంటి వాడు గనక కష్టపడకపోతే, కోవిడ్ టైంలో ఎవడూ కష్టపడలే, అందరం మనం ఇంట్లో కూర్చొని టీవీలు సినిమాలు చూస్తూ కూర్చున్నాం.
అవును, ఇంట్లో ఉన్నాం.
కానీ రైతు అనేటువంటి వ్యక్తి మాత్రం కష్టపడ్డారు కాబట్టి మనం అందరం సర్వైవ్ అయ్యాం.
మనకి అవును,
రైతే గనక ఆ పొలం పండించి మనకు అన్నం పెట్టకపోయి ఉంటే మన మొబైళ్ళు, టీవీలు, మన కరెన్సీ కరెన్సీ తింటామా మనము? నోట్ల కట్టలు తింటామా? బంగారం తింటామా?
అవును,
ఏం చేసుకుంటాం? అన్నమే లేకపోతే మనం ఆ బంగారం ఏం చేసుకోలేము, ఏ వస్తువుని ఏం చేయలేము. అన్నం కావాలి. సో అన్నం పండించే రైతుకి మనం ఎప్పుడూ రుణపడి ఉండాలి, గౌరవిస్తూ ఉండాలి.
రుణపడి ఉండాలి.
మనం దేశాన్ని కాపాడే ప్రతి జవానికి మనము సెల్యూట్ చేయాలి, రుణపడి ఉండాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. దానికే మనకి ఈ శ్రావణ మాసము అమావాస్య ఎప్పుడు ఏంటంటే it's a crop holiday అంటారు. క్రాప్ హాలిడే అంటే రైతులకు ఇది విశ్రాంతి సమయం. రైతులు అంటే ఎవరు? రైతుకి వెన్నుముక ఎవరు అంటే గోమాతనే. గో గోవు, వృషభం, ఇవి రెండు మనకి అమ్మా నాన్నలాగా.
అవును,
మనకి గోవు అమ్మ, వృషభం నాన్న. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకోసమంటే మనకి తిండి పెట్టేది ఇవే.
అవును.
ఇప్పుడు ఏదో ట్రాక్టర్లు గిక్టర్లు వచ్చాయి, కానీ ఇవి కూడా నేను ఇక్కడ చెప్తున్నా కదా, ఒక సందర్భం వచ్చి మీకు ఆయిల్ కనుక పోయింది, ఎనర్జీ లేదు, ఏం చేస్తారు అప్పుడు? వృషభాలనే పెట్టుకోవాలి.
తప్పదు.
అప్పుడు ఎద్దులే మనం దున్నడానికి పెట్టుకోవాల్సి వస్తుంది, ఇంకేం పెట్టుకోవడానికి పనికిరావు మీకు. సో ఇదేదో మనకి జనరేషన్ వచ్చినాయి, ఇవన్నీ వచ్చినాయి, కానీ మనం ఎప్పుడు కూడా మన ఎద్దుల్ని ఆవుల్ని మనం మర్చిపోకూడదు. అందుకే పూర్వకాలములో ఈ పద్ధతి పెట్టారు. శ్రావణ మాసం అమావాస్య నుంచి మహాలయ అమావాస్య వరకు వాటికి హాలిడే, వాటిని ఏమనకూడదు, ఇంకా వాటికి చక్కగా తిండి పెట్టాలి. ఈ మహాలయ అమావాస్య రోజున ఏం చేయాలి, ఈ శ్రావణ మాసంలో వచ్చే పొలాల అమావాస్య రోజున ఏం చేయాలంటే మనము ఇంట్లో పోలాలు చేసుకోవాలి. అందుకే పోలేల అమావాస్య అని కూడా అంటారు.
పోలేలు. ఆ, పోలాల అమావాస్య.
పొలాల అమావాస్య, పోలేల అమావాస్య, ఈ రెండూ ఉంటాయి. వాస్తవంగా పోలేలు ఎందుకన్నారంటే పొలాల అమావాస్య రోజు చేసుకున్నాం కాబట్టి పోలేలు అంటారు. పోలేలు అంటే ఏం లేదు, బొబ్బట్లు.
బొబ్బట్లు.
పొలాల అమావాస్య రోజు ఏం చేయాలి, ఎందుకోసం అంటే నాకు ఇప్పటికీ బాగా గుర్తుంది, మా నానమ్మ శకుంతలబాయ్, మా నానమ్మ, మా నేను చిన్నప్పుడు టాణాకలన్ అని చెప్పి నిజామాబాద్ దగ్గర తాడెం అని ఒక చిన్న విలేజ్ ఉంటుంది, దాన్ని టాణాకలన్ అని కూడా అంటారు. అక్కడ నేను చిన్నప్పుడు అక్కడే పెరిగాను. మా చిన్నమ్మ చిన్నాన్న దగ్గర అక్కడే పెరిగాను. మా నానమ్మ మా నానమ్మ అంటే నాకు విపరీతమైన ప్రేమ. నాకు మా నాన్నగారి వాళ్ళ అమ్మగారు నేను చూడలేదు, ఎందుకోసమంటే పుట్టడానికి ఆమె చనిపోయారు. ఆమె పద్మావతి బాయ్ అని ఆమె చనిపోయారు. కానీ నేను చిన్నప్పుడు పెరిగిందల్లా ఏంటంటే మా చిన్నాన్న వాళ్ళ అమ్మ శకుంతలబాయి మా నాన్నమ్మ దగ్గరనే పెరిగాను. ఆమె నాకు ఇప్పటికీ గుర్తుంది. ఈ పొలాల అమావాస్య రోజు రాగానే చక్కగా గోధుమ పిండి, ఇది మైదా పిండి కలిపి చక్కగా బూరెలు చేసి అందులోపల పూర్ణాలు నింపి చక్కగా అవి చేసి పొద్దున మేము అంతా మాకు అదే పని.
పూర్ణం బూరెలు.
మాకు పొలాల అమావాస్య వచ్చింది అని అంటే పొద్దున మాకు అరే మట్టితోటి ఎడ్లను తయారు చేయండి అని చెప్పి ఎద్దుల్ని తయారు చేయడము, నీళ్ళతోటి తయారు చేయడము, ఓ చిన్న పొలంలాగా ఇది చేయడము, అంటే అగ్రికల్చర్ని కూడా చిన్నపిల్లలకి నేర్పించడం అనమాట.
నేర్పియడం.
You you should respect your animals. మన మన ఇంట్లో ఉండేటువంటి మన యొక్క పాడి పంట. సో మనకి పాడి ఎవరైతే పాడి ఎవరిస్తున్నారు అంటే ఇవే గోవులు.
అవును.
సో గోవులకి మనం మర్యాద ఇవ్వాలి అని చెప్పి నేర్పించడం నాకు గుర్తుంది. చిన్నప్పుడు మాకు ఈ సంస్కారం నేర్పించారు. మీరు కూడా మీ పిల్లలకి నేర్పించారు. ఈరోజు పొద్దున్న లేవగానే గోమాతల్ని చక్కగా వాటికి నీటితోటి కడగడం, వాటికి కాళ్ళకి చక్కగా పసుపు కుంకుమ పెట్టడము, గోమాతకి పెట్ పూజ చేయాలి.
పూజ చేసేవాళ్ళంట కదా గోమాతకి.
పూజ చేసి ఆ తర్వాత ఏం చేయాలి, ఈ పోలేలు ఏదైతే నైవేద్యం పెట్టాలి. మనం నైవేద్యం పెట్టి గో మనం దేవుడికి నైవేద్యం పెట్టి నూట ఎనిమిది పోలేలు, పక్కా నూట ఎనిమిది ఉండాలి, ఇందులో కాంప్రమైజ్ లేదు.
గోమాతకి. ఆహా.
నూట ఎనిమిది పోలేలు చేసి అవి గోమాతకు పెట్టాలి. పోలేలు పెట్టాలి. బెల్లం అన్నం, బెల్లముతో కూడుకున్నటువంటి పోలేలు బొబ్బట్లు ఇవాళ గోమాతకి వృషభానికి పెట్టాలి. వృషభానికి చాలా ఇష్టమైంది ఏంటంటే బెల్లం, నెయ్యి బెల్లంతో చేసినటువంటి పోలేలు గోమాతకి తినిపించాలి.
బెల్లం, గోధుమ పిండి.
వాళ్ళు తినిపిస్తేనే అవి సంతోషపడతాయి. అవి మీరు కావాలంటే చూడండి, వాటికి తినిపిస్తే అవి కళ్ళకి నీళ్లు కూడా ఇస్తాయి, ఆనంద బాష్పాలు ఇస్తాయి, ఆనందపడతాయి అవి, అంత ఆనందపడతాయి అవి.
ఆహా! అంటే మనకిష్టమైన ఫుడ్ తింటే మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో అవి కూడా అలా అన్నమాట.
ఎస్, అందుకే పొలాల అమావాస్య రోజు గోమాతలకి చేయాలి. ఆ తర్వాత ఏం చేయాలి?
హ్మ్.
శివుడు శాపం పెట్టాడు, నందీశ్వరుడికి శాపం ఇచ్చాడు.
హ్మ్.
ఏం చెప్పాడు అంటే, భూలోకానికి వెళ్ళి ఏం చెప్పాలి, మీరందరూ కూడా ఒకరోజు భోజనం చేయండి, కరువు వచ్చింది, ఒకరోజు పదిహేను రోజులకు ఒకసారి భోజనం చేయండి, పదిహేను రోజులు ఉపవాస దీక్షలు పాటించండి అని చెప్పి ఇది ప్రచారం చెయ్యు, ఇది చెప్పిరా భూలోకవాసులకు అంటే, నంది వచ్చేసి ఏం చెప్పాడు, పదిహేను రోజులు భోజనం చేయండి, ఒక్కరోజే ఉపవాసం ఉండండి అని చెప్పేసి వచ్చాడు.
హ్మ్. హ్మ్.
చెప్పగానే, ఒరే నేను చెప్పింది ఏంది, నువ్వు చెప్పింది ఏంటంటే, స్వామి అనవసరంగా నా మీద నింద వేయకండి, మీరు చెప్పిందే నేను చెప్పాలనే పోయాను, కాకపోతే నీ ఆజ్ఞ లేనిది నా నోట్లో నుంచి ఏది రాదు, నీ ఆజ్ఞ నువ్వేం చెప్పాలనుకున్నా నేను అదే చెప్పినా అంటాడు నంది.
హ్మ్. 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 ఆ!
శివుడితోటి గొడవ పెట్టుకుంటాడు ఆయన.
హ్మ్.
ఎందుకోసమంటే వాక్కుకి అధిష్టాన దేవత నీవే కదా స్వామి, జ్ఞానాధిష్టాన దేవత కూడా నీవే, నేను అక్కడే లేదని చెప్పానంటే నువ్వు చెప్పినట్టు కిందకే లెక్క, నేను చెప్పినట్టు ఉంది అని అంటే, అప్పుడు శివుడు అంటాడు, సరే అట్లయితే మంచిదే, నువ్వే ఆ పదిహేను రోజులు వాళ్ళందరికీ వంట వండించి పెట్టు, ఒక్కరోజు వాళ్ళు ఉపవాసం ఉండని, ఒక్కరోజు ఏకాదశి ఉపవాసం ఉంటారు పదిహేను రోజులకి, సో మిగతా పద్నాలుగు రోజులు వాళ్ళందరూ భోజనాలు పెట్టాలి కదా, మరి ఎవరు చేస్తారు అంటే నువ్వే వెళ్ళి భూమి లోపల భోజనాలు పెట్టు అని చెప్పి గోపరివారాన్ని పంపించాడు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఆ!
కాబట్టి వృషభానికి ఏంటంటే ఈ మళ్ళీ అప్పుడు వృషభము నందీశ్వరుడు మొక్కుంటాడు, నన్ను భూమి మీద పంపిస్తే ఎట్లా స్వామి, మళ్ళీ నేను నీ దగ్గరికి రావాలి కదా స్వామి, నాకు ఏదైనా అనుగ్రహం చేయి ఉంటే అప్పుడు చెప్తాడు, ఈ పొలాల అమావాస్య రోజు ఏ మానవులైతే గనక మీ ద్వారా అన్నపానాలు పొందుతారు, ఏ మానవులైతే నీ ద్వారా అన్నపానాలు పొందుతారో వాళ్ళు ఏం చెయ్యాలి, ఈరోజు వృషభములను గోవులన్నింటినీ కూడా దేవాలయానికి చుట్టూ ప్రదక్షిణ చేయించాలి, దేవాలయ ప్రదక్షిణ చేయించాలి, ప్రత్యేకంగా చేయించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ చేయిస్తే ఎప్పుడైతే మీరు దేవాలయానికి ఐదు ప్రదక్షిణలు చేస్తారో అప్పుడు మీకు మోక్ష సిద్ధి ఉంటుంది, అంటే మళ్ళీ మీకు ఈ జన్మ రాదు అని చెప్తారు.
హ్మ్.
కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, ఎవడైతే ఇంకోటి అది కూడా గుర్తుపెట్టుకోండి, ఈ ఈ వృషభ జన్మ ఎవడికంటే వాడికి రాదు. ఎవడికి వస్తుంది?
ఆ!
ఎవడైతే అన్నాన్ని దొంగతనం చేస్తాడు, ఎవడైతే అన్నాన్ని అమ్ముకుంటాడో, అన్నాన్ని అమ్ముకుండడం కూడా దోషమే, అన్నాన్ని అమ్ముకోకూడదు.
ఓహ్! హ్మ్. బిజినెస్. అవును. హ్మ్.
అన్నాన్ని ఎవడైతే అమ్ముకుంటాడో, ఎవడైతే గనక చెట్లని నరుకుతాడో, ఎవడైతే క్రాపుని అనవసరంగా పాడు చేస్తాడో, సో తిండిని సింపుల్ చెప్పాలంటే తిండిని ఎవడైతే దుర్వినియోగం చేస్తాడో, తిండి అయితే నువ్వు తినాలి, లేకపోతే ఎవడికైనా తినిపించాలి, దాన్ని నిరర్థకం చేస్తావో నీకు వృషభ జన్మ వస్తుంది, నీకు వృషభ గోజన్మ వస్తుంది.
హ్మ్. హ్మ్. పెట్టాలి. హ్మ్. ఓహ్!
సో అప్పుడు నీకు కొరడా దెబ్బలు పడతాయి, నువ్వు దున్నాల్సి వస్తుంది, నీకు నీ మీద ఎవడు దయాదాక్షిణ్యాలు చూపించడు.
హ్మ్. గొడ్డులాగా పనిచేయాల్సి ఉంటుంది.
గొ అదే గొడ్డు, అదే కదా గొడ్డు కష్టం అంటారు కదా, ఎందుకంటారు అదే.
అంతే గొడ్డు. అవును.
సో నీకు ఆ జన్మ వస్తుంది, నువ్వు ఆ జన్మ నుంచి తరించాలి అని అంటే ఏం చేయాలి అంటే ఈ పని చేయాల్సిందే.
హ్మ్. హ్మ్.
అందుకే మీరు నేను ఇప్పుడు ఆ మధ్య ఎటునట్టు రోడ్ల దగ్గర వెళ్ళినప్పుడు ఒక దగ్గర చూసా, గానుగ నూనె అని చెప్పేసి అని అంటారు.
ఉమ్. అవును.
ఆ ఎద్దు తిరుగుతానే ఉంది, వాడు కొడతానే ఉంటాడు, అది తిరుగుతానే ఉంది, తిరుగుతానే ఉంది. దాని కష్టం వచ్చిందని వాడు చూడట్లే. మనకు బాధ అనిపిస్తుంది. నేను గ నేను భోంచేసేంత గంట సేపట్లో అక్కడ ఆర్డర్ ఫుడ్ ఆర్డర్ చేశాను, ఫుడ్ వచ్చింది, తిని ఇదంతా గంట ప్రాసెస్.
ఉమ్.
ఆ గంట సేపు నేను ఆ ఎద్దును చూస్తానే ఉన్నా, అది తిరుగుతానే ఉంది.
అది తిరుగుతూనే ఉంది. ఉమ్.
ఎంత కష్టం చూడండి. వాడు మాత్రం కూర్చొని పల్లీలు తినుకుంటూ కూర్చున్నాడు వాడు.
<laughs>
ఏదో యూట్యూబ్లో వీడియోలు చూస్తూ వాడు పల్లీలు తినుకుంటూ కూర్చున్నాడు, ఆ గోవు మాత్రం తిరుగుతూ ఉంది.
ఉమ్. తిరుగుతూ ఉంటుంది. ఉమ్.
సి అదే జన్మ అంటే. అందుకే మనము ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోవాలి, కర్మ ఆల్వేస్ రిఫ్లెక్స్.
ఉమ్. కరెక్ట్.
కర్మ, నువ్వు ఏ కర్మ చేస్తావో ఆ కర్మ ఫలితము నీకు తప్పకుండా వస్తుంది.
ఉమ్.
అది పుణ్యకర్మ అయినా పాపకర్మ అయినా.
ఉమ్. పాపమైన.
అందుకే ఈ పొలాల అమావాస్య రోజు పోలేలు చక్కగా వంటలు వండుకోవాలి, పితృదేవతలకు శ్రాద్ధాదులు కూడా చేయాలి, తర్పణాలు వదలాలి.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత గోమాతకి బొబ్బట్లు పోలాలు బాగా తినిపించాలి, మీరు కూడా తినాలి. ఆనందంగా ఆ గోవులతోటి కలిసి దేవస్థానంకి వెళ్ళాలి.
ఉమ్.
దేవాలయం చుట్టూ తప్పకుండా, ముఖ్యంగా శివాలయం, ఇంక వేరే ఆలయమైనా ఓకే, ఎందుకోసమంటే శివస్య రూపం విష్ణు, విష్ణోశ్చ హృదయం శివ అన్నట్టుగా చెప్పారు కాబట్టి శివకేశవులకైతే భేదం చెప్పకూడదు.
ఉమ్. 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 భేదం లేదు. ఉమ్.
కాబట్టి మీరు ఏ దేవస్థానంకైనా వెళ్ళండి, నా అంతా శక్తి స్వరూపమే.
ఉమ్.
తప్పకుండా ఈరోజు గోమాతల్ని, వృషభములని, గో అంటే రెండు అర్థం వస్తుంది గుర్తుపెట్టుకోండి, వృషభము తర్వాత ధేను, రెండు అర్థాలు వస్తాయి గో అంటే.
ఉమ్. అవును. ఉమ్.
కాబట్టి వాటిని తప్పకుండా తిప్పండి. ఇంకోటి బాగా గుర్తుపెట్టుకోండి, వాటికి ముఖ్యమే కాదు, ఇవాళ ఎవరెవరైతే గనక మహా ఈ అమావాస్య రోజు, పొలాల అమావాస్య రోజు గోవులతో కలిసి ఎవరైతే తిరుగుతారో వాళ్ళకు కూడా మోక్షం కలుగుతుంది, వాళ్ళకు కూడా పుణ్యం కలుగుతుంది, వాళ్ళకు పుణ్యలోకాలకు వెళతారు.
ఉమ్. ఉమ్. ఓ.
కాబట్టి ఇవాళ తప్పకుండా పనిచేయండి. అందుకే మా నాన్నగారు బ్రహ్మశ్రీ కృష్ణ జోషి గారు నిజామాబాద్లో, అంటే ఇందూరు అంటారు, ఆ ఇందూరులో దుబ్బా అనేది ఒక క్షేత్రం ఉంటుంది.
ఉమ్.
దుబ్బాలో ఆంజనేయ స్వామి దేవస్థానానికి మా నాన్నగారు పూజ చేసేవాళ్ళు.
ఉమ్.
అక్కడ రైతులందరికీ ఈ విషయం తెలీదు. మా నాన్నగారు చెప్పి ఆ రైతులందరితోటి తప్పకుండా ఈ మనము తిప్పాలి, ఆవులను తిప్పాలని చెప్పి ఒక పద్ధతి పెట్టించారు.
ఉమ్. ప్రదక్షిణ.
మా నాన్నగారు ఉన్న రోజులు ఆ పద్ధతి నడిచింది.
ఉమ్. ఉమ్.
తర్వాత మళ్ళీ వాళ్ళు నడిపిస్తున్నారో లేదో తెలియదు. కానీ నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, రైతులందరికీ చెప్పేది ఒకటే, మీరు కృతజ్ఞతాపూర్వకంగా ఉండండి.
ఉమ్.
మీకు మేము ఎంత గౌరవ మర్యాదలు ఇస్తున్నామని చెప్తున్నామో, మీరు కూడా గోమాతలను సంరక్షించే దానిలో మీరు కూడా అంతే బాధ్యతని స్వీకరించాలి.
ఉమ్.
గోవుని అమ్మినటువంటి వాడికి పునర్జన్మ దారుణంగా ఉంటుంది.
ఉమ్.
గోవుని అమ్ముకుంటే వాడికి వచ్చే జన్మ ఎంత దారుణంగా ఉంటుందంటే వంద జన్మల పాటు వాడు దారుణంగా బతుకుతాడు. చెప్తున్నా, గోవుని అమ్మకూడదు, కటిక వాడికి గోవుని అమ్మకూడదు.
అమ్మకూడదు.
గోవుని అమ్మినావా నీ తరతరాలు వంశం లోపల నానా రోగాలు రుష్టులు పడి నీ వంశం లోపలనే నువ్వు పుడతావు. నీ కొడుకే నిన్ను తుక్కు తుక్కు కొడతాడు, నీకు అన్నం పెట్టరు, నిన్ను దారుణంగా చూస్తారు, నీ కుష్టు వ్యాధులు వస్తాయి, రోగాలు వస్తాయి.
ఉమ్.
గోవుని అమ్మకూడదు. గోవుని అమ్ముకున్నా అమ్మని అమ్ముకున్నట్టే.
ఉమ్.
అమ్మని గోవుని రెండూ సమానంగా చూసుకోవాలి. కాబట్టి రైతన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా గోవు నుంచి గోమయాన్ని పొందాలి.
ఉమ్.
గోవు నుంచి మీరు ఏదైనా గోమయం పొంది దాని ద్వారా మీరు ప్రాకృతికమైన వ్యవసాయం చెయ్యండి. కానీ గోవుని కటికవాడికి అమ్మిన డబ్బుతో నువ్వు ఏం తిన్నా కానీ అది నీకు ఆ క్షణంలో నేను ఈ ఆవు నమ్మితే నాకు డెబ్బై వేలు వచ్చినాయి అని నువ్వు అనుకోవచ్చేమో.
చేయొచ్చు. ఉమ్. ఉమ్.
ఆ డెబ్బై వేలు లక్ష రూపాయలు కాదు, నువ్వు దానికి మించి ఒకటికి వంద రెట్లు నువ్వు రుణం తీర్చుకోవాల్సి వస్తుంది.
ఉమ్.
అంటే నువ్వు డెబ్బై వేలు ఖర్చు డెబ్బై వేలు వచ్చినాయి అనుకుందాం, నువ్వు ఏడు కోట్ల రూపాయల మటుకు నువ్వు ఈ ప్రాణికోటికి నువ్వు సహాయం చేయాల్సిందే, అంటే సేవ చేయాల్సిందే. నువ్వు ఆ డబ్బు తీసుకుంటే అంటే ఏదో ఒక రూపములో నువ్వు దాసుడు అయిపోతావు.
ఉమ్. ఖర్చు అయిపోవడం.
కాబట్టి గో గోవుని హత్య మూలకంగా డబ్బు సంపాదించకండి. అంతకన్నా దారుణమైన జీవితం, అంతకన్నా దారుణమైన డబ్బు ఇంకొకటి ఉండదు.
ఉమ్.
బాగా గుర్తుపెట్టుకోండి.
గురుగారు, పొలాల అమావాస్య అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా పొలాలున్న వాళ్ళు అంటే రైతులే చేయాలా, లేదంటే ఈ విధి విధానం ప్రతి ఒక్కరు కూడా చేయాలంటారా?
అందరూ చేయాలి.
ఉమ్.
రైతుకి ప్రాధాన్యత ఉంది. మిగతా రైతు ఇప్పుడు దీపావళి వచ్చింది, వ్యాపారస్తులు చేస్తారు కానీ రైతులు చేయరు కదా.
అవును. అవును.
సో ఒక్కొక్క పండుగ ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఈ పండుగల ప్రత్యేకత ఏంటంటే గ్రామం, గ్రామస్తులు రైతులకి ఇది ప్రత్యేకత.
ఉమ్. ఉమ్.
అదే మనము మన ఇప్పుడు సామాన్యంగా మనం హైదరాబాద్ సిటీలో ఉన్నాం, మనకు ఆవులు మన ఇంట్లో పెంచుకోలేము, మనం కట్టలేం.
అవును. ఉండవు. అవును.
కాబట్టి ఏం చేయాలి, ఈ రోజు మనకు తెలిసిన మనకి మన పొలం మన ఊర్లో రైతులు ఎవరున్నా వాళ్ళకి ఏదైనా కొంచెం బట్టలు బట్టలు పెట్టడము, వాళ్ళకి ఏదైనా డబ్బులు ఇవ్వడము ఏదో ఒకటి చేసి మీరు ధర్మానికి మీరు ప్రతీకగా ఉండండి, గోవుని కాపాడండి అని చెప్పి మనం ఏదైనా డొనేషన్ చేయడము చేయాలి.
డబ్బు ఇచ్చి. ఉమ్. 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 మీరు చెప్పినట్టుగా పోలేలు చేసి ఇక్కడ కూడా గోవులకి తినిపించడం, గోశాలకి వెళ్ళి అలా కూడా చేయొచ్చు అంటారా?
తప్పకుండా చేయాలి. మనకు వీలవుతే తప్పకుండా చేయాలి.
ఉమ్.
వీలు చేసుకొని మరీ చేయాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు దగ్గరలో గోశాలలు ఉన్నాయి, ఇక్కడ నానక్రామ్గూడలో గోశాల ఉంది, అక్కడికి వెళ్ళి మనం పోలు మనం తయారు చేయాల్సిన అవసరం లేదు.
అవును. ఉమ్.
మనకు ఆల్రెడీ మనకి రెడీమేడ్గా దొరుకుతాయి కదా, ఎక్కడ పోయినా రెడీమేడ్ దొరుకుతాయి.
దొరికేస్తున్నాయి బయట. అవును. ఉమ్.
నాకైతే మణికొండలో మాకు శ్రీజ అని ఒకటి ఉంటుంది ఇక్కడ, అక్కడికి పోతే చాలా రెడీమేడ్ రోజు పోలేలు దొరుకుతాయి మాకు అక్కడ.
ఉమ్. ఓ.
సో ఎక్కడ పోయినా దొరుకుతుంది.
ఉమ్.
కాబట్టి కొనుక్కోవాలి. ఎక్కడైనా స్వగృహ ఫుడ్ స్టోర్స్ ఉంటాయి, అక్కడికి దొరుకుతాయి. వెళ్ళి డబ్బులు పెట్టండి, కొనండి, గోవుకు తినిపించండి. దానివల్ల ఇంకోటి కూడా జరుగుతుంది.
ఉమ్.
గోవు ఒకవేళ కనుక పొలాల అమావాస్య రోజు ఎవరైనా గోవు కనుక పోలేలు పెడితే సంతానము లేనటువంటి స్త్రీకి తప్పకుండా సంతానం కలుగుతుంది.
ఉమ్. ఉమ్హు.
ఎందుకోసమంటే గోవు అనుగ్రహిస్తుంది, ఆ రోజు సంతోషించి అనుగ్రహిస్తుంది.
సంతోషిస్తుంది కాబట్టి అలా అనుగ్రహిస్తుంది.
అట్లా సంతాన సౌభాగ్యం గురించి కానీ విద్యా జ్ఞానం గురించి కానీ గోవుకి ఈరోజు తప్పకుండా బెల్లం అన్నం తినిపించాలి.
ఉమ్.
చాలా మంచి విషయాలు తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.
చూస్తున్నారు కదండి, polala amavasya గురించి మనకి ఎన్నో విషయాలు తెలియజేశారు. అలాగే ఆ రోజు మనం ఏమేం చేయాలి, చక్కగా గోవుని పూజించుకోవడం, గోవుకి ఇలా పోలెలు బొబ్బట్లు కూడా తినిపించడం వల్ల చాలా మంచి జరుగుతుందని, అలాగే సంతానం లేని వాళ్లకు కూడా సంతానం కలిగే అవకాశం కూడా ఉందని తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ polala amavasya రోజు తప్పకుండా ఈ విధి విధానాన్ని పాటించండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.